YSR జిల్లా బద్వేలు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాలలో ఆర్యవైశ్య యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన బద్వేలు పట్టణవాసి పరిటాల వెంకట సుబ్బయ్యకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కెవి సుబ్బారావు హాజరయ్యారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పరిటాల వెంకట సుబ్బయ్యకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు ఏర్పాటు చేశారు. అనంతరం ఆర్యవైశ్య వర్తక సంఘ అధ్యక్షుడు మరియు ఆర్యవైశ్య యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పదవి పరిటాల వెంకట సుబ్బయ్యను ఎంపిక చేసి సహకరించిన మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డికి ఆర్యవైశ్య సంఘం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. Aryavysya state corporation director Paritala Venkata Subbaiah మాట్లాడుతూ ఆర్యవైశ్య యువత అభివృద్ధికి పాటుపడతానని తెలియజేశారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పరిటాల వెంకట సుబ్బయ్య వారి చేతుల మీదుగా వాసవి దీక్ష మాలధారణ ఫ్లెక్సీని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులు గుబ్బ వెంకట సుబ్బయ్య, వినోద్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
మన అమ్మవారిశాలకు 5 లక్షలు వేసుకొని మన చేస్తున్నాడు. కానీ మన నేను ఎంక్వైరీ చేశాను, ఈ అబ్బాయి కూడా చాలా పార్టీకి బాగా పనిచేశారంట. అందుకని ప్రభుత్వం గుర్తించి ఇచ్చారు. రైట్, ఈ అబ్బాయి కూడా మన ఆర్యవైశ్య అందరికీ నిరుపేద ఆర్యవైశ్యులకు ఆయనతో సహాయం చేసి ప్రభుత్వంలో మనకు రావాల్సిన పనులన్నీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా చేయించాలి. దాని తర్వాత మనం కూడా ఈ అబ్బాయికి ఎక్కడ ఏం కావాలన్నా మనం చెప్పుకోగలిగితే, నేను చెప్పాను అన్ని విషయాలు చెప్పా అబ్బాయికి, మనం ఆ అబ్బాయి వంతు ప్రభుత్వంతో గట్టిగా కొట్లాడి అన్ని ఏర్పాటు చేస్తారు. మనకు ఏం కావాలని ఇబ్బంది లేకుండా మనం కూడా ఎక్కడ పోయినా కానీ ఆ అబ్బాయిని గౌరవిస్తూ ఆ అబ్బాయి కూడా మనం చెప్పిన కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటూ వచ్చి పనిచేస్తే ముందుకెళ్తే బాగుంటుంది ఆలోచన. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, యువ సంఘం ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. నువ్వే మీరు మీరు వేయాలా? కొంచెం అడుగు చెప్తా, ఫోటో బాబు అందరికీ చెప్తాను. ఫస్ట్ పట్టుకో, ఓపెన్ చేసి ఒక్క నిమిషం. ఏది కింద చెప్తాను.
మస్తాను
ప్రెసిడెంట్ గారు పట్టుకోండి, ప్రెసిడెంట్ గారు మీరు కింద పట్టుకుంటాడు, పట్టుకో నువ్వు.
చెప్తాలే, నువ్వు ముందు వేసుకోరా నాయన.
ఓలేటి సైడ్ వచ్చి ఓలేటి ఓలేటి.
అది వచ్చేసి
అనుకుంటానే ఉండే.
నిదానం, నిదానం.
భార్గవ్ నా సెల్ ఉందా?
మధ్యలో నిదానం, నిదానం, నిదానం.
ఉందంట ఉంది.
ఆడే అడుగు, కలిగిందంటే చెప్పు, నేను చెప్తా.
మంచి ఇది చాలా మంచి మౌనం కనపడుతుంది.